నేను రావాలం కానీ నేను వస్తే పోంటు కానీ గాని ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు రావాలన్నా కూడా ఆయన పితుబ్రదర్ మీద ఇష్టం రావచ్చు ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు కాలే ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు నాకు అండ్ అండ్ ఆయన ఇస్తారా ఏం చెప్పాలి ఆయన అసలు ఏ మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడుగుండచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపలి నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను వచ్చేది ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు సపోర్ట్ చేద్దామని వచ్చింది ఎందుకంటే ఈ ఐదేళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి ఉన్నాడు కానీ రవి గారు అలా కాకుండా నాలుగైదు ఏళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పరిస్థితి పనిచేసే కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత నష్టపడే దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎందులో విజయాలు సాధిస్తాను మనస్కృతిలో కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి జరగాలి చూస్తారు

आपने क्यों तो ना कराने नहीं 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 � ఆల్మోస్ట్ వారానికి వస్తారు లేకపోతే అంటే పది రోజులకి ఒకసారి రెండు సార్లు కలిసేవారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల కలుస్తారు అక్కడ తెలిసి కనుక కష్టపడుతున్నారు కష్టపడుతున్నారు మనిషి ఉంచాలి చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే उसका फॉलोअप తెలుసు లాస్ట్ టై మనం స్టాండ్ ఇన్ ఆల్సో చట్టు ఆ వెక్టివ్ దట్ ఐ వాస్ टू जस्ट अंडरस्टैंड నాకు అప్పుడు నా మనసుకి నాకు సరిపోలా ఒక ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ ట్వీట్ పెట్టడం ఆ లూల్ రావాలి కదా అది ఎక్కడ ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడికి వచ్చి మనం ఏదో జుడ్ చేసి బాయ్ కట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఆయన వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా రాలేదు సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంటెస్ట్ చేస్తే రావాలి కేవలం మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చిందే అంటే అంతకు ముందు కారానికి ఆ రోజు స్మారానికి రోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నేలకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణం అంతా నంద్యాల మొత్తం నందితో నా రూపాయలు తీసుకొచ్చాను ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరీర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని

పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు మనకు ఒక్క ఎమ్మెల్యే గానీ ఒక్క ఎంపీ కానీ తగ్గేందుకు తన తెచ్చిన పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు మనకు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు మనకు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ కానీ తగ్గేందుకు వినే లేదు అని అడుగుతా ఉన్నాను మనకు ఒక్క ఎమ్మెల్యే గాని ఒక్క ఎంపీ కానీ తగ్గేందుకు వినే లేదు అని అడుగుతా ఉన్నాను నేను వస్తే ఫోన్ కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు రావాలంటే అన్నా కూడా ఆయన బ్రదర్ మీకు ఇస్తాను కాబట్టి ఆయన ఆయన కూడా ప్యూర్లీ నాకు కాలే ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు అండ్ అండ్ ఆయన ఇస్తా ఏం చెప్పాలి ఆయన అసలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఉన్న ఫ్రెండ్షిప్ ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగు ఉండొచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఇంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చేది ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేదు ఆయన సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి ఉన్నాడు రవి గారు అలా కాకుండా నాలుగైదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత నష్టపడే దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎందులో విజయాలు సాధిస్తాను మనస్కృతిలో కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి జరగాల

नमस्ते नमस्कार वंदे मातरम वाला जो स्टेशन है वो है एमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएमएम వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు లేకపోతే పది రోజులు ఒకసారి రెండు సార్లు కలిసేవారు కానీ గత ఐదు వేలుగా ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల కలుస్తారు అక్కడ తెలిసింది కష్టపడతారు సార్ కష్టపడుతుంది మనిషికి కూర్చోవాలని ఉంచాలి చాలా ప్రాబ్లమ్స్ అనిపించి అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అవ్వ తెలుసు లాస్ట్ టైం అండ్ ఫస్ట్ టైం పాలిటిక్స్లో వచ్చినప్పుడు నేను ఒక ట్రీట్ బెటర్ బెస్ట్ విషస్ ఫాల్ చేస్తే నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలే అనేది ఊరు రావాలి కదా వాళ్ళు ఎక్కడ ఎక్కడ మంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుబ్బులు బాగా చెప్పడం ఒక ట్రీట్ పెట్టడం కాదు కదా ఆయన చూస్తే వచ్చి ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అంతే అనిపించింది చాలా ఈసారి ఎలాగైనా రావాలి

ఆ రోజు స్మారానికి రోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నేలకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణం అంతా నంద్యాల మొత్తం నంద్యాలతో నా రూపానికి తీసుకొచ్చాను ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరీర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని मैं आज अचीव करते हुए उसे प्रसन्न गरिस्तन करता हूं थैंक यू आई विश ऑल द बेस्ट थैंक यू ब्रदर थैंक यू सो मच थैंक यू अनन ये जपाला